వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం ఫిబ్రవరి 2, 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం షిరిడీలో వెలసిన దైవం సాయిబాబా. 2 నిలువు రుణం బాకీ. 8 అడ్డం తెలుగు సంవత్సరాల్లో కీ సంవత్సరం. కీ అనగా ముఖ్య, ముఖ్య అనే అర్థంతో వచ్చే సంవత్సరం పేరు కీలక. 9 నిలువు ఇంకా ప్రారంభం కాని చీకటి. చీకటి అనే పదంలో ప్రారంభ అక్షరం చీ తీసేస్తే మిగిలేది కటి. 12 అడ్డం చిన్న నాటకం నాటిక. 3 నిలువు ఎన్టీఆర్ ఎస్వీఆర్ అంజలీదేవి నటించిన 1959 నాటి జానపద చిత్రం వేదాంతం రాఘవయ్య డైరెక్షన్ బాలనాగమ్మ. 14 అడ్డం గాగుణింతంలో శత్రువు గొంగ. 14 నిలువు ఈ పురుగే సీతాకోకచిలుక అవుతుంది గొంగళి పురుగు గొంగళి. 16 అడ్డం మణ్వాసనై అనే తమిళ చిత్రం తెలుగులో ఈమె గారి మనువడి పేరుతో వచ్చింది. మంగమ్మ గారి మనువడు మంగమ్మ. 19 అడ్డం ఈ సూరన కళాపూర్ణోదయం రచించాడు పింగళి సూరన పింగళి. 19 నిలువు నెమలికి ఉండేది పింఛము. 22 అడ్డం నెపం చలం. అలానే 16 నిలువు వేపుడు చట్టి అనగా మంగళం. 1 నిలువు విష్ణుశిల సాలగ్రామం. 11 అడ్డం డాష్ లేక చిక్కిన జరాకృశమైన సింహం చిగురుటాకులు తినదు పూలందేవి పులిబొంగరాలమ్మదు. గ్రాసం లేక చిక్కిన గ్రాసం అనగా గడ్డి. 4 అడ్డం ఆంధ్రపత్రిక వారు అందించిన తలనొప్పి బామ్ అమృతాంజనం.
5 నిలువు లేడీ మృగం. 6 నిలువు పేరడీ రైటర్ జరుక్ శాస్త్రి ఇంటి పేరు జలసూత్రం. జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి అనో ఏదో ఉంటుంది పూర్తి పేరు, ఇంటి పేరు జలసూత్రం. 10 అడ్డం లక్కీ డూప్ పొడి అక్షరాల్లో. లక్కీలో మొదటి అక్షరం లా, డూప్లో మొదటి అక్షరం డూ కలిపితే లడు. 7 నిలువు ఈ సుబ్బారావు ఎంకిపాటల రచయిత నండూరి సుబ్బారావు, నండూరి. 13 అడ్డం సోనా డాష్ బియ్యం, సోనా మసూరి బియ్యం, మసూరి. 13 నిలువు మధ్యలో మాయమైన మనవి. మనవి అనే పదంలో మధ్యాక్షరం నా తీసేస్తే మిగిలేది మవి. 15 అడ్డం కొడవలి లవిత్రం. 15 నిలువు చివర కత్తిరించిన లతిక. లతిక అనే పదంలో చివరి అక్షరం కా తీసేస్తే మిగిలేది లతి. 17 అడ్డం భ్రమ భ్రాంతి. 20 అడ్డం అడ్డం 23తో కలిసి ఒక ప్రసిద్ధ కవి. అడ్డం 23 ఏమో అడ్డం 20 చూడండి. ఒక ప్రసిద్ధ కవి పేరు శ్రీశ్రీ. 20 అడ్డం శ్రీ రాస్తున్నాను, 23 అడ్డం కూడా శ్రీ రాస్తున్నాను, రెండు కలిపితే శ్రీశ్రీ ఒక ప్రసిద్ధ కవి పేరు. 21 అడ్డం బంగారం, రెండు అక్షరాల పదం హేమం. 18 నిలువు నియమం నియమం. 33 అడ్డం చట్టవిరుద్ధమైన చర్య నేరం. 28 నిలువు గుడి మందిరం. 25 నిలువు వడ్లు దంచగా లభించే మెత్తని పొడి తవుడు. 24 అడ్డం వాని అంత వాడు వాడొకడే అని తలచే నిరంకుశుడు నియంత. 27 నిలువు కప్పుకి సైదోడు సాసరు. 27 అడ్డం ఇదో వేదం సామవేదం సామ. 30 అడ్డం మంచివాడు సజ్జనుడు. 24 నిలువు శారదకు నేషనల్ అవార్డు వచ్చిన 1979 నాటి సినిమా నిమజ్జనం. 32 అడ్డం దారుణం అని ఇలా రాయడం నిజంగా దారుణం. దారుణం అనా బదులు మామూలున రాయడం దారుణం.
26 నిలువు క్రికెట్ టీమిండియా మాజీ సారథి ధోని. 29 అడ్డం గోపి గారు సృష్టించిన కవితా ప్రక్రియ. ఆచార్య ఎన్ గోపి గారు సృష్టించిన కవితా ప్రక్రియ నానీలు నాని. 29 నిలువు స్త్రీ నాతి. 31 అడ్డం తాగుణింతంలో సమూహం తతి. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.